నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో అనేక భూ సమస్యలకు ఇప్పటి వరకు ఎన్నో పరిష్కార మార్గాలను చూపించే ప్రయత్నం చేసింది మీ నేలతల్లి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి రైతుల నుంచి విశేష స్పందన లభిస్తోంది. వారి వారి వ్యవసాయ భూములకు సంబంధించిన అనేక సమస్యలను రైతులు నేలతల్లి ముందుంచారు. ఇదే క్రమంలో భూమి కలిగిన ప్రతి ఒక్కరూ తప్పక చేసుకోవాల్సిన భూమి హక్కుల పరీక్ష ప్రాధాన్యతతో పాటు ఆ పరీక్ష నిర్వహణకు ఎన్ని పద్ధతులున్నాయి, ఏ విధంగా చేసుకోవాలో నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. భూమి హక్కుల చిక్కులు గుర్తించడానికి, వాటి పరిష్కారాలకు చేయాల్సిన ప్రయత్నాలను తెలుసుకోవడానికి భూమి కలిగిన ప్రతి ఒక్కరూ చేసుకోగలిగే ఒక ముఖ్యమైన పరీక్ష భూమి హక్కుల పరీక్ష. వ్యవసాయ భూమైనా ఇంటి స్థలమైనా భూమి హక్కులకు సంబంధించి అనేక చిక్కులుంటాయి. ఆ చిక్కుముడులు విప్పాలంటే భూమి హక్కుల పరీక్షలు తప్పనిసరి అంటున్నారు నిపుణులు. భూమి హక్కుల పరీక్షల్లోనూ మూడు పద్ధతులున్నాయి. అందులో ఒకటి, నయా పైసా ఖర్చు లేకుండా ఫోన్కు ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే చాలు, ఇంటి పట్టునే భూమి హక్కుల పరీక్షను సులువుగా చేసుకోవచ్చు. అది ఎలాగో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే విందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఈ రోజున మనం భూములు ఎంత విలువైనయో అంత విలువైన భూముల్ని కాపాడుకోగలిగే ఒక విలువైన పరీక్ష గురించి మాట్లాడదాం. అదే భూమి హక్కుల పరీక్ష. భూములున్న వాళ్ళందరూ చేసుకోగలిగే, చేసుకోవాల్సిన పరీక్షే భూమి హక్కుల పరీక్ష. ఇందులో కూడా మూడు రకాలు ఉంటాయి. ఇప్పుడు ఆ మూడు రకాల గురించి మాట్లాడదాం. భూమి హక్కుల పరీక్ష మన ఇంట్లో మన చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటేనో, మన ముందు కంప్యూటర్ ఉంటేనో చేసుకోగలిగే పరీక్ష ఒకటి ఉంటుంది. నయా పైసా ఖర్చు కాదు, ఫోన్కి ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే చాలు భూమి హక్కుల పరీక్ష అయిపోతుంది. రెండోది ల్యాబ్కి వెళ్ళిపోయి చేసుకోవాలి. అంటే భూముల మీద కొద్దో గొప్ప అవగాహన ఉన్న వాళ్ళ దగ్గరికి, వాళ్ళు లాయరే కానవసరమైన పని లేదు. ఆ ఊళ్ళో భూముల గురించి తెలిసిన వాళ్ళు కావచ్చు, ఓ పారాలీగల్ కావచ్చు, ఓ రెవెన్యూ అయినా కావచ్చు, ఒక రిటైర్డ్ పర్సన్ కావచ్చు, కొంత భూముల మీద అవగాహన ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి చేసుకునే పరీక్ష, దాన్నే మనం ల్యాబ్ పరీక్ష అన్నాం. ల్యాబ్కి పోయి చేసుకోవాల్సింది. ఇక మూడోది డాక్టరే చేయాల్సిన పరీక్ష. అంటే లాయరు ఎవరైతే భూమి మీద, భూమి హక్కుల మీద అవగాహన కలిగి ఉండే న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి వెళ్తే టైటిల్ వెరిఫికేషన్ అని లేదా టైటిల్ డ్యూ డెలిజెన్స్ అని ఒక పరీక్ష చేస్తాడు. ఇది పెద్ద పరీక్ష అన్నట్టు. ఈ పెద్ద పరీక్ష డాక్టరే చేయాలి, కాంపౌండరో ల్యాబ్ టెక్నీషియనో చేస్తే కుదరదు. ఈ రోజున మనం ఈ మూడు పరీక్షల గురించి మాట్లాడుకుందాం. కనీసం మొట్టమొదటి పరీక్ష ఏదైతే ఉంటుందో ఇంటి దగ్గర కూర్చొని చేసుకోగలిగితే అందరూ చేయగలిగే పరీక్ష. అది కూడా నేను ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నానంటే వ్యవసాయ క్యాలెండరు జూలై నుంచి మొదలవుతుంది. జూలై ఫస్ట్ నుంచి జూన్ ముప్పై వరకు ఫస్ట్ ఇయర్ అంటాం మనం దాన్ని. ప్రతి ఫస్ట్ ఇయర్కి రెవెన్యూ రికార్డు రాసే ఆనవాయితీ. భూమి రికార్డులు, రెవెన్యూ రికార్డులు జూలై ఫస్ట్ నుంచి మొదలుపెట్టి రాస్తే తర్వాత రికార్డులన్నీ రాసిన తర్వాత జమాబందీ జరిగి ఆ సంవత్సరం ఎండింగ్కి వాటిని జమాబందీ చేసి ఫైనల్ చేసిన తర్వాత రికార్డ్ రూమ్లో పెడుతూ ఉంటాం. దాన్నే మనం మాట్లాడుకుందాం. కనీసం భూమి ఉన్న ప్రతి వ్యక్తి, వ్యవసాయ భూమి అయినా వ్యవసాయేతర భూమి అయినా, ప్రతి సంవత్సరం జూలైలో ఇంట్లో కూర్చొని ఒక పరీక్ష చేయండి. లక్షల రూపాయల విలువ చేసే భూముల హక్కులని ఈ చిన్న పరీక్షే కాపాడుతుంది. ఇది ఎంత విలువైంది అంటే సమస్య ఉందో లేదో చెప్తుంది. సమస్య ఉంటే వెంటనే పరీక్ష దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ఆ పరీక్ష కోసం తెచ్చుకున్న కాగితాలే ఉపయోగపడతాయి. అంతేకాదు, ఒకసారి ఆ పరీక్ష చేస్తే కనుక ఆ భూమి మన చేతిలో ఉన్నంత కాలం హక్కులకి ఏ చిక్కులు వచ్చినా ఈ కాగితాలు ఉపయోగపడతాయి ఆ చిక్కుల నుంచి బయటపడడానికి. ఇప్పుడు మనం ఈ భూమి హక్కుల పరీక్ష ఈ మూడు రకాల వాటి గురించి చర్చిద్దాం. భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి అనుకున్నట్లయితే భూములకు సంబంధించి ప్రభుత్వం ఏవైతే రికార్డులు నిర్వహిస్తుందో ఆ రికార్డులలో ఏముందో చూడాలి. భూ రికార్డుల ఆధునీకరణ జరిగిన ఈ రోజులలో చాలా భూమి రికార్డులన్నీ కంప్యూటర్లో, ఇంటర్నెట్ ద్వారా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు ఏ రికార్డులు అందుబాటులో ఉన్నాయి, ఏ ఎక్కడ చూడాలి, ఆ రికార్డులో ఏ ఏ అంశాలు మనం పరిశీలించి చూసుకోవాలి అనేది ముందు మాట్లాడిన తర్వాత, ఈ రికార్డులన్నీ చూసిన తర్వాత ఒక నాలుగు ప్రశ్నలు వేసుకోవాలి మనం. ఆ ప్రశ్నలకు సమాధానాలు ఏంటి అని రా మనం రాసుకుంటే కనుక హక్కుల పరీక్ష అయిపోతుంది. ఆ ప్రశ్నలు ఏంటో తెలుసుకునే ముందు అసలు సమాచారం ఎక్కడ చూసుకోవాలో చూద్దాం. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే భూములకు సంబంధించి ఒక కీలకమైన వెబ్సైటు మీ భూమి పోర్టల్. మీరు వెళ్ళి మీ భూమి అని ఇంటర్నెట్లో టైప్ చేస్తే ఆ వెబ్సైట్కి తీసుకెళ్తుంది. ఆ వెబ్సైట్ పూర్తి చిరునామా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ మీ భూమి dot A P dot G O V dot I N. మీ భూమి అంటే M double E B H double O M I, మీ భూమి dot A P dot G O V dot I N. ఈ వెబ్సైట్లోకి వెళ్తే ఏమేమి రికార్డులు చూడవచ్చు మనం? అడంగల్ చూసుకోవచ్చు, వన్ బి చూడొచ్చు, ఎఫ్ఎంబి చూడొచ్చు, అంటే మన భూమి యొక్క కొలతల పుస్తకాన్ని చూడొచ్చు మనం, విలేజ్ మ్యాప్, గ్రామ పటం లేదా గ్రామ నక్ష చూడొచ్చు. ఈ నాలుగిటిని పరిశీలించి చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుగా మనం అడంగల్ చూడాలి. అడంగల్లో గ్రామ అడంగల్కి వెళ్దాం. మీ సర్వే నెంబర్ తెలుసుంటే నేరుగా మీ అడంగల్లోనే కొట్టి ఆ సర్వే నెంబర్కి వెళ్ళొచ్చు. మీ survey number, sub division number కరెక్ట్గా తెలుసుంటే, లేదు అంటే గ్రామ అడంగల్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను గ్రామ అడంగల్ని ఓపెన్ చేసి చూస్తున్నా. గ్రామ అడంగల్కి వెళ్తే మీ జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ర్యాండమ్గా ఏదో ఒక జిల్లా చూజ్ చేస్తున్నాను. మీ మండలాన్ని ఎంపిక చేసుకోవాలి, మీ గ్రామాన్ని ఎంపిక చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఇచ్చిన కోడ్ నెంబర్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం టైప్ చేయాలి.
జనరేట్ అడంగల్ అని బటన్ నొక్కాలి. ఈ జనరేట్ అడంగల్ అనే బటన్ నొక్కితే ఆ గ్రామం యొక్క మొత్తం అడంగల్ ఇట్లా ఓపెన్ అవుతుంది. అడంగల్లో సర్వే నంబర్ వారీగా భూమి వివరాలు ఉంటాయి. మన సర్వే నెంబర్ ఏదో తెలిస్తే ఆ సర్వే నెంబర్ యొక్క వివరాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి నాది survey number six by six. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనబడుతుంది six by six survey number. దాంట్లో అన్ని వివరాలు వచ్చినాయి. ఏమేమి వివరాలు చూడొచ్చు మనం దాంట్లో? పట్టాదారు పేరేంటో చూడొచ్చు, ఎవరి అనుభవంలో ఆ భూమి ఉందో చూడొచ్చు, భూమి విస్తీర్ణం ఎంతో చూడొచ్చు, అది ఏ రకమైన భూమి అనేది చూడొచ్చు. అది ప్రభుత్వ భూమా, పట్టా భూమా, లేకపోతే ఇంకేదన్నా అనే అంశాన్ని కూడా మనం పరిశీలన చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ డీ పట్టా అని కొన్ని చోట్ల ఉంది, కొన్ని చోట్ల పట్టా అని ఉంది, కొన్ని చోట్ల గుట్ట అని ఉంది, కొన్ని చోట్ల ప్రభుత్వ భూమి అని ఉంది. ఈ రకరకాల క్లాసిఫికేషన్స్ అన్నీ మనకు చూపిస్తుంది. ఇది మనం అడంగల్లో చూడాల్సిన పని. ఇది ఒక రికార్డు. ఇక రెండవ రికార్డు మనం చూడాల్సింది వన్ బి, అంటే భూ యజమానుల రికార్డు. ఆ గ్రామంలో ఎవరెవరికి భూమి ఉంటే వాళ్ళందరి పేర్లని అల్ఫాబెటికల్గా రాసి ఆ ఊళ్ళో వాళ్ళకి ఎక్కడెక్కడ భూమి ఉన్నా ఒక చోట రాసి ఉంచుతారు. దాన్నే మనం వన్ బి లేదా ఆరు ఆరు లేదా భూ యజమానుల రికార్డు అంటాం. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనపడుతున్నది వన్ బి నెట్లో చూసుకోవాల్సిన స్క్రీన్. ఇంతకుముందులాగే జిల్లాని ఎంపిక చేసుకోవాలి. ఒక మండలం, మీ ఏ మండలం అయితే మీ మండలము, మీ గ్రామాన్ని చూజ్ చేసుకొని అక్కడ ఇచ్చిన కోడ్ నంబర్ కనుక మనం టైప్ చేస్తే నేరుగా ఆ గ్రామం యొక్క వన్ బి రికార్డ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ జనరేట్ ఆర్ఓఆర్ అనే బటన్ నొక్కితే ఆర్ఓఆర్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ పట్టాదారు వారీగా వారికి ఉన్న భూముల వివరాలు, ఎన్ని సర్వే నెంబర్లు ఉంటే ఒక చోట మీకు సంబంధించిన పేరు మీరు వెతుక్కోవాలి. ఈ ఖాతా నెంబర్ని బట్టి వెతుక్కోవచ్చు. ఇక్కడ ఖాతా నెంబర్ ఉంటుంది, లేదా పట్టాదారు పేరుగా చూస్తున్నట్లయితే భూమి విస్తీర్ణం ఎంత, ఎంత తర్వాత అది ఏ రకమైన భూమి, ఏ విధంగా సంక్రమించింది అనే వివరాలు మీకు ఇక్కడ దొరుకుతాయి. ఇది ఇది మనం మీ భూమి పోర్టల్లో నుంచి తీసుకోవచ్చు. దాంతోపాటుగా మనం మీ భూమి యొక్క పటాన్ని చూడొచ్చు. దాన్ని ఎఫ్ఎంబి లేదా ఫీల్డ్ మెజర్మెంట్ బుక్, భూమి కొలతల పుస్తకం అని కూడా అంటాం. ఇప్పుడు నేను ఎఫ్ఎంబిని ఓపెన్ చేస్తున్నాను. దీన్ని కూడా అదేవిధంగా జిల్లా, మండలం, గ్రామం, తర్వాత మీ సర్వే నంబర్ని కూడా ఎంటర్ చేస్తే అప్పుడు ఆ సర్వే నెంబర్ యొక్క పటం చూడవచ్చు. నేను ర్యాండమ్గా ఏదో ఒక జిల్లా, అందులో ఉన్న మండలం, గ్రామం, సర్వే నెంబర్ని ఎంటర్ చేశా. అక్కడ ఇచ్చిన కోడ్ టైప్ చేయాలి. చేసి క్లిక్ చేయండి అని అడుగుతుంది. క్లిక్ చేస్తే కనుక ఆ సర్వే నెంబర్ యొక్క ఎఫ్ఎంబి ఓపెన్ అవుతుంది.
మా భూమి చిరునామా ఏమిటి? మా భూమి ఏ రకమైంది? భూమి యజమాని అని ఎవరి పేరుంది? నిషేధిత ఆస్తుల జాబితాలో ఉందా? సాగుదారు కాలంలో ఎవరి పేరుంది? ఇలా వెబ్ పోర్టల్ ద్వారా అడంగల్, వన్ బి, ఎఫ్ఎంబి, గ్రామపటం సర్టిఫికెట్లను సేకరించి వివరాలను తెలుసుకొని ప్రతి భూ యజమాని ఈ ఐదు ప్రశ్నలు వేసుకోవాలని సునీల్ కుమార్ తెలిపారు. మరి వెబ్ పోర్టల్ ద్వారా ఆ వివరాలను ఏ విధంగా సేకరించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక రెండవ వెబ్సైటు ప్రభుత్వ రికార్డులు ఉండేటివి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి. భూముల లావాదేవీలు కనుక జరిగితే అవి రిజిస్టర్డ్ లావాదేవీ అయితే తప్పకుండా ఈ వెబ్సైట్లో వివరాలు కనపడతాయి. ఇక్కడ నుంచి మనం రెండు రకాల వివరాలని వెరిఫై చేసుకొని చూసుకోవాలి. ఒకటి నిషేధిత ఆస్తుల జాబితా లేదా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ అంటాం. రెండవది ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్. భూముల మీద ఎప్పుడెప్పుడు లావాదేవీ జరిగినా సరే ఆ వివరాలన్నీ ఆర్ఓహెచ్లో నమోదు చేసి దాని ఆధారంగా ఆ భూమిపై ఎప్పుడెప్పుడు ఎలాంటి లావాదేవీలు జరిగిన వివరాలన్నీ మనకు ఈసీలో కనపడతాయి. మనం ముందు చూడాల్సింది ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్. ఇప్పుడు నేను అదే ఓపెన్ చేస్తున్నాను. ఇది మీ కళ్ళ ముందు కనపడుతున్నది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహి రిజిస్ట్రేషన్ శాఖ website registration dot A P dot G O V dot I N. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి లెఫ్ట్ సైడ్లో కింద ప్రొహిబిటెడ్ ప్రాప ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ సర్చ్ అని ఉంటుంది. ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ సర్చ్లోకి వెళ్తే ఈ విధంగా సర్చ్ ఆప్షన్ వస్తుంది. అప్పుడు మనం మన జిల్లాని ఎంపిక చేసుకోవాలి. అందులో ఎక్కడ ఏ మండలము, దాంట్లో ఉన్న రెవెన్యూ గ్రామం, ఆ రెవెన్యూ గ్రామం మీ సర్వే నెంబర్ తెలిస్తే ఆ సర్వే నెంబర్ని అక్కడ ఎంటర్ చేయొచ్చు. లేదా ఊరిది మొత్తాన్ని చూడాలి అంటే కనుక స్టార్ బటన్ నొక్కాలి, అక్కడ స్టార్ని ఎంటర్ చేయాలి దాంట్లో. ఇప్పుడు నేను ఇక్కడ సర్వే నెంబర్ స్థానంలో ఒక స్టార్ సింబల్ కొట్టాను. ఆ ఊరి యొక్క పూర్తి జాబితా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మీకు కనపడుతున్నది ఆ రెవెన్యూ గ్రామములో ఉన్న నిషేధిత భూముల జాబితా. ఈ నిషేధిత భూముల జాబితాలో మీ సర్వే నంబర్ ఉండకూడదు. పట్టా ల్యాండ్ అయితే కనుక ఈ జాబితాలో ఉండొద్దు. ఈ జాబితాలో మీ నంబర్ ఉంది అంటే ఆ భూముల రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు పడదు. ప్రభుత్వ భూమి అయితేనో, అసైన్మెంట్ భూమి అయితే, సీలింగ్ మిగులు భూములు అయితే, భూదాన భూములు అయితే ఈ లిస్టులో ఉంటాయి, తొలగించడానికి వీలు పడదు. పట్టా భూమి అయితే కనుక ఈ జాబితాలో ఉండటానికి వీలు లేదు, ఉంటే తొలగించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ జాబితాలో మీ సర్వే నంబర్ ఉందా లేదా చూడండి. రెండో కాలమే సర్వే నంబర్ అని ఉంటుంది. ఆ సర్వే నెంబర్లలో మీ నంబర్ ఉందా లేదా చూసుకోవాలి. ఇది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో చూడాల్సిన నిషేధిత ఆస్తుల జాబితా. ఇక ఇదే వెబ్సైట్లో ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈసీ అంటాం. ఇక్కడే దాని లింక్ కూడా ఉంటుంది. దీంట్లోకి వెళ్తే ఇప్పుడు ఏదైతే సర్చ్ బటన్ ఉందో ఈ డాక్యుమెంట్ నంబరు లేదా వీటి ఆధారంగా కావచ్చు, లేదా మన సర్వే నంబర్ ఆధారంగా కూడా ఈసీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనం ఈసీ తీసుకోవాలి.
ఇప్పుడు మా ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రెండు వెబ్సైట్లలో, ఒకటి మీ భూమి వెబ్సైటు, మీ భూమి పోర్టల్లో, రెండవది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పోర్టల్లో ఒక ఐదారు వివరాలను చూసాం. అడంగల్ చూసినాం, వన్ బి చూసాము, ఎఫ్ఎంబి చూసాము, గ్రామ పటం చూసాము, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ చూసాము, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ చూసాము. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉన్న కంప్యూటర్ ద్వారానో లేదా సెల్ ఫోన్ ద్వారా చూసుకోవచ్చు, లేదా మీ సేవా సెంటర్కి కూడా వెళ్ళి ఈ వివరాలు తెచ్చుకోవడానికి ఉంటుంది. ఇవన్నీ కంప్యూటర్లు అందుబాటులో ఉన్నాయి. ఇవి ఆంధ్రప్రదేశ్ రికార్డు. ఇప్పుడు మనం తెలంగాణకు సంబంధించి ఏ రికార్డు చూడాలనే చూద్దాం. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ధరణి వెబ్సైట్లోకి వెళ్ళాలి. Dharani dot Telangana dot gov dot in ఈ వెబ్సైట్లోకి వెళితే ఇక్కడ భూ తెలంగాణ వ్యవసాయ భూములకు సంబంధించిన వివరాలు ఇక్కడ చూడడానికి అవకాశం ఉంటుంది. ఇందులో రెండు కీలకమైనవి. ఒకటి ల్యాండ్ డీటెయిల్స్ సర్చ్ అని ఉంటుంది. ఇప్పుడు మీకు కనపడుతున్నది ఇక్కడ ఆప్షన్ ఉన్నది ల్యాండ్ డీటెయిల్స్ సర్చ్. దీన్ని కనుక మనం క్లిక్ చేస్తే మన భూముల వివరాలు వెరిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను అదే ప్రయత్నం చేస్తున్నా. ఇక్కడ నేను సర్వే నెంబర్ల వారీగా వెతికే ప్రయత్నం. జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. ముందు నేను ర్యాండమ్గా ఏదో ఒక జిల్లా చూస్తున్నాను. ఆ జిల్లాలో మండలము, ఆ మండలంలో మీ రెవెన్యూ గ్రామం సెలెక్ట్ చేసుకొని మీ సర్వే నెంబర్ని ఎంపిక చేసుకోవాలి. నేను ర్యాండమ్గా ఆరో సర్వే నెంబర్ తీసుకున్నా. తర్వాత ఆ సర్వే నెంబర్లో ఖాతా నెంబర్ చూపిస్తే ఏ ఏ ఖాతాలు ఉన్నాయో మీ ఖాతా ఏదైతే దాన్ని ఎంటర్ చేయాలి, ఎంపిక చేసుకోవాలి. సెలెక్ట్ చేస్తే సరిపోతుంది, ఎంటర్ చేసేది ఇది లేదు. తర్వాత ఇక్కడ ఇచ్చిన కోడ్ని మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే కనుక ఈ సర్వే నంబర్ యొక్క వివరాలు మనకు కనిపిస్తాయి. ఇది విస్తీర్ణం ఎంత, నేచర్ ఆఫ్ ల్యాండ్ ఏంటి, దాని మార్కెట్ వాల్యూ ఏంటి, ఏ టైప్ ల్యాండ్ అన్నీ ఉంటుంది. దీనికి పట్టదారు ఎవరు లేరు. శ్రీశ్రీ అని ఉంది అంటే ఆ పట్టదారు పేరు ఏమీ లేదని అర్థం. It me survey నెంబర్కి సంబంధించి ఏముంది అనే అంశాన్ని మీరు పరిశీలించి చూడాలి. ఇది మొట్టమొదటిది. ఇక రెండవది, ఇదే ధరణి వెబ్సైట్లో నిషేధిత ఆస్తుల జాబితా ఉంటుంది. దాన్నే ప్రొహిబిటెడ్ ల్యాండ్ అని కనపడుతుంది ఇక్కడ. ఈ ప్రొహిబిటెడ్ ల్యాండ్లోకి వెళ్ళి మీ భూమి ఈ నిషేధిత జాబితాలో ఉందో లేదో చూడాలి. పట్టా భూమి అయితే కనుక నిషేధిత జాబితాలో ఉండకూడదు. నిషేధిత జాబితాలో ఉంది అంటే అది సమస్య. ఇప్పుడు దీన్ని కూడా నేను ర్యాండమ్గా ఏదో ఒక జిల్లాని ఎంపిక చేసుకొని వివరాలు చూపించే ప్రయత్నం చేస్తున్నా. అక్కడ ఇచ్చిన కోడ్ నెంబరు టైప్ చేస్తే మీకు ఆ ఎంచుకున్న సర్వే నెంబరు, ఆ రెవెన్యూ గ్రామం యొక్క పూర్తి వివరాలు వస్తాయి. ఇప్పుడు ఈ గ్రామం యొక్క నేను ఒక జిల్లా, మండలము, రెవెన్యూ గ్రామం పేరు ఎంచుకున్నాను. ఆ గ్రామములో ఉన్న నిషేధిత ఆస్తుల జాబితా ఇక్కడ మనకు కనపడుతుంది. ఇది ఇక్కడ మనం వెరిఫై చేసుకొని చూసుకోవాలి. ఇది మనం ధరణి నుంచి చూడాల్సిన వివరాలు. ఇంకొక వెబ్సైట్ మనం చూడాల్సింది తెలంగాణ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ వెబ్సైట్. ఇక్కడ ఒకటి, రిజిస్ట్రేషన్ వివరాలు చూసుకోవచ్చు, ఈసీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండోది, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ ఉంటుంది. తెలంగాణలో ఏంటంటే వ్యవసాయ భూముల వివరాలన్నీ ధరణి పోర్టల్లో, ధరణిలోనే ఈసీ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అది వ్యవసాయేతర భూమి అయితే కనుక రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్కి వెళ్ళాలి. ఇప్పుడు మనం మూడో వివరాలు ఈసీ కూడా ఇక్కడే చూడొచ్చు. ఈసీ డీటెయిల్స్ బిఫోర్ ధరణి అని ఉంది, ఈసీ డీటెయిల్స్ ఆఫ్టర్ ధరణి కూడా చూస్తానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇక్కడ సర్చ్ ఈసీ డీటెయిల్స్ అని ఉంది, అంటే ధరణి వచ్చిన తర్వాత ఏవైనా లావాదేవీలు ఉంటే ఇక్కడ వస్తుంది. సర్చ్ ఈసీ డీటెయిల్స్ అని స్క్రీన్ మీద కనపడుతుంది. ఈసీ డీటెయిల్స్ బిఫోర్ ధరణి అంటే ధరణి రాకముందు ఏవైతే అమ్మకాలు కొనుగోలు జరిగినాయో వాటి వివరాలు ఇక్కడ చూడొచ్చు. ఈ నాలుగు కూడా వ్యవసాయ భూములకు సంబంధించి, వ్యవసాయేతర ఆస్తులకు సంబంధించి అయితే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్కి వెళ్తే అక్కడ మనం ఈసీ చూడొచ్చు, అదేవిధంగా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ చూడొచ్చు. ఇప్పుడు నేను ముందుగా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీని చూస్తున్నా. ఇది ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ చూసే విధానం. ఇక్కడ కూడా డిస్ట్రిక్టు, మండల్, విలేజ్ సెలెక్ట్ చేసుకొని మనం ఏ విధంగా సెర్చ్ చేయాలనుకుంటే ఆ విధంగా సెర్చ్ చేయొచ్చు. సర్వే నెంబర్ వైజ్గా కావచ్చు, వార్డు, టౌన్ వారీగా, లేదా సర్వే నెంబర్ వైజ్ డీటెయిల్స్ వైజ్గా చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు సబ్మిట్ కొడితే ఆ గ్రామం యొక్క జాబితా ఓపెన్ అవుతుంది. ఇది ఆ రెవెన్యూ గ్రామంలో ఉన్న నిషేధిత ఆస్తుల జాబితా, ఏ సర్వే నెంబర్లో నిషేధ జాబితాలో ఉన్నాయో కనపడుతుంది. మీ సర్వే నెంబర్ ఇందులో ఉందా లేదో చూసుకోవాలి. పట్టా భూమి అయితే కనుక ఇందులో ఉండకూడదు. ఇక రెండవది, ఇదే వెబ్సైట్లో ఈసీ ఉంటుంది, ఎన్కంబరెన్స్ సర్చ్ అని. ఇప్పుడు నేను ఎన్కంబరెన్స్ సర్చ్లోకి వెళ్తున్నాను. ఇది ఎన్కంబరెన్స్ సర్చ్ ఈసీ చూస్తానికి. నేను బై ప్రాపర్టీ వైజ్గా వెతుక్కోవచ్చు, డాక్యుమెంట్ నెంబర్ తెలిస్తే డాక్యుమెంట్ నెంబర్ వారిగా వెతుక్కోవచ్చు. నేను ప్రాపర్టీ వైజ్గా వెతుకుతున్నాను. ఇందులో మనం వివరాలు ఇవ్వాలి, జిల్లా పేరు, తర్వాత మండలం, ఆ తర్వాత రెవెన్యూ గ్రామం. నేను దాంట్లో సర్వే నెంబర్ పన్నెండు అని ఎంటర్ చేస్తే ఈ సర్వే నెంబరు ఆ రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్ పన్నెండుకి సంబంధించి ఒకే ఒక డాక్యుమెంట్ ఉంది, ఆ డాక్యుమెంట్ వివరాలు చూపిస్తుంది. అట్లా మీది ఏ సర్వే నెంబర్ అయితే ఈ వివరాలు ఇచ్చుకుంటూ మీరు సెలెక్ట్ చేసి చూసినట్లయితే ఈసీ చూడొచ్చు. ఇది తెలంగాణ రాష్ట్రంలో అందరికీ అందుబాటులో ఉన్న వివరాలని మనం వెరిఫై చేసుకోవాలని విధానం. ఆంధ్రప్రదేశ్లో ఒక రెండు వెబ్సైట్లు చెప్పాను, తెలంగాణలో రెండు వెబ్సైట్లు చెప్పాను. ఈ నాలుగు వెబ్సైట్ల నుంచి వివరాలు తీసుకోవచ్చు. ఒకసారి మనకు ఈ వివరాలు మన చేతికి వచ్చిన తర్వాత ఈ వివరాలను దగ్గర పెట్టుకొని, మన దగ్గర ఉన్న కాగితాలను దగ్గర పెట్టుకొని నాలుగు ప్రశ్నలు వేసుకోవాలి. ఆ నాలుగు ప్రశ్నలకి సమాధానాలు వెతుక్కుంటే భూమి హక్కుల పరీక్ష అయిపోతుంది. ఒకటి, భూమి చిరునామా ఏంటి, సర్వే నంబరు, విస్తీర్ణము, రెవెన్యూ గ్రామము, ఒకవేళ అది వ్యవసాయేతర భూమి అయితే కనుక ప్లాట్ నెంబరో, హౌస్ నెంబరో, సైట్ నెంబరో, వేకెంట్ ల్యాండ్ నెంబరో ఏంటి అనేది చూడాలి. ఇవి అన్ని రికార్డుల్లో ఒకేలాగా ఉన్నాయా లేదా, ఇది మొట్టమొదటి ప్రశ్న. రెండవది, భూమి ఏ రకమైన భూమి, ప్రైవేట్ పట్టా భూమా, ప్రభుత్వ భూమా, ఇనామా, భూదానా, ఫారెస్టా, ఇంకేదైనా ఉందా? అది కనుక పట్టా భూమి అయితే అన్ని చోట్ల పట్టా భూమి రావాలి. లావణి పట్టా, డిఫామ్ పట్టా, అసైన్మెంట్ భూమి అయితే అన్ని చోట్ల ఆ విధంగానే ఉండాలి, ఉందా లేదా? మూడోది, భూమి యజమాని అని ఎవరి పేరు రాస్తుంది, అన్ని రికార్డులో ఉండాల్సిన చోటంతా భూ యజమానిగా మీ పేరు ఉందా లేదా? నాలుగవది, మీ భూమి నిషేధిత ఆస్తుల జాబితాలో ఉందా లేదా? ఇక ఐదో ప్రశ్న, తెలంగాణలో అది ఇప్పుడు వెతకడానికి అవకాశం లేదు, కానీ ఆంధ్రప్రదేశ్లో వెతకొచ్చు. సాగుదారి కాలంలో ఎవరి పేరు నమోదై ఉంది, అనుభవదారు కాలంలో ఎవరి పేరు ఉంది, ఎవరి అనుభవంలో ఉన్నట్టుగా అడంగల్లో రాస్తుంది అనేది చూడాలి. ఈ నాలుగు ఐదు ప్రశ్నలు కనుక సమాధానాలు వెతుక్కుంటే అన్నీ బాగున్నట్లయితే సమస్య లేనట్టు, లేకపోతే ఏదో ఒక చిక్కు ఉన్నట్టు కింద అర్థం. ఇది మనం ఇంట్లో కూర్చొనే భూములకు సంబంధించి చేసుకోగలిగే హక్కుల పరీక్ష.
ఇప్పటి వరకు ఇంట్లో స్మార్ట్ ఫోన్ సహాయంతో స్వతహాగా భూమి పరీక్షలు ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ల్యాబ్కు వెళ్ళి, అంటే భూముల మీద కాస్త పరిజ్ఞానం ఉన్నవారి ఆధ్వర్యంలో భూమి పరీక్షలు ఏ విధంగా చేసుకోవాలో సునీల్ కుమార్ మాటల్లోనే విందాం.
ల్యాబ్కి వెళ్ళి చేసుకోవాల్సిన పరీక్ష ఏంటి? ల్యాబ్కి వెళ్ళి, ఏ ల్యాబ్ అంటే ఏంటి? కొంత భూముల మీద పరిజ్ఞానం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసుకోవాల్సిన పరీక్ష. అది జరిగే ముందు కొన్ని కాగితాలను మనం సంపాదించుకోవాలి. ఏంటి ఆ కాగితాలు? ఒకటి, సర్వే సెటిల్మెంట్ చేసినప్పుడు తయారైన కాగితాలు. తెలంగాణలో అయితే సేత్వారు, ఆంధ్రప్రదేశ్లో అయితే ఆర్ఎస్ఆర్ లేదా ఎస్ఎఫ్ఏ సెటిల్మెంట్ ఫేర్ అడంగల్ అంటాం, లేదా డైగ్లాట్. ఇవి సెటిల్మెంట్ చేసినప్పుడు తయారైన రికార్డ్. ఈ రికార్డ్ యొక్క కాపీ తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే లేటెస్ట్ రికార్డ్స్ ఉన్నాయో ఇంతకు మునిపే మనం తీసుకొని ఉంటాం కాబట్టి ఈ రికార్డు మన దగ్గర ఉంచుకోవాలి. దీంతో పాటుగా వీలైతే సెటిల్మెంట్ రికార్డ్ దగ్గర నుంచి ఇప్పటిదాకా కనీసం ఐదైదేళ్ళకు ఒకసారి చప్పునన్న అడంగల్ లేదా పహానీ నకలని మన దగ్గర తీసుకొచ్చుకోవాలి. ఈ రికార్డులు మన దగ్గర పెట్టుకుంటే ఈ రికార్డులను పరిశీలించి వెరిఫై చేసుకోవడానికి ఉంటుంది. ఇంతకుముందు అడిగిన నాలుగు ప్రశ్నలే మళ్ళీ వేసుకొని చూడాలి. దానికి అదనంగా సెటిల్మెంట్ రికార్డులో భూ యజమాని ఎవరున్నారు, ఇప్పుడు భూ యజమానిగా వన్ బిలో ఎవరు నమోదై ఉన్నారు, లేదా ఆరు ఆరు ధరణిలో ఎవరు నమోదై ఉన్నారు, మీ భూమిలో ఎవరు నమోదై ఉన్నారు, ఈ లింక్ కుదురుతుందా లేదా, అప్పటి నుంచి ఇప్పటిదాకా సరిగ్గా ఆ లింకులన్నీ వస్తున్నాయా లేదా చూడాలి. అంటే భూమి ఎవరెవరికైతే చేతులు మారుతూ వచ్చిందో వాటి మధ్యలో లింక్ ఎస్టాబ్లిష్ కావాలి. ఇది కనుక సరిగ్గా ఉన్నట్లయితే భూమి హక్కులు సక్రమంగా ఉన్నట్టు కింద లెక్క. ఈ కాగితాలను పరిశీలించి చూడటం అందరికీ రాదు కాబట్టే ఈ కాగితాలు చూడగలిగే వాళ్ళు, భూమి రికార్డులను అర్థం చేసుకోగలిగే వాళ్ళు, భూమి అంశాల మీద కొంత పరిజ్ఞానం ఉన్న వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళండి. అలాంటి వాళ్ళు ఎవరున్నారు? ఒకటి గ్రామంలో తెలిసిన వాళ్ళు కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, లేదా కొద్ది చాలా కాలం పాటు పేదల కోసం పనిచేసిన రూరల్ డెవలప్మెంట్లో అంతర్భాగంగా ఉన్న వ్యవస్థ ఉంది, పారాలీగల్స్ అని, కమ్యూనిటీ సర్వేయర్లని, లీగల్ కోఆర్డినేటర్లని, ఇలాంటి వ్యవస్థ కావచ్చు. లేదా మీ ఇంట్లో ఎవరికైనా పరిజ్ఞానం ఉంటే కనుక అది చేసుకోండి. మీకు అవగాహన పెంపొందించడం కోసమే హెచ్ఎంటీవీ నేలతల్లి నుంచి కొన్ని వందల ఎపిసోడ్లు ఇప్పటిదాకా భూముల మీద మాట్లాడడం, అక్కడ కూడా మీకు సమాచారం దొరుకుతుంది. ఆ సమాచారం ఆధారంగా కావచ్చు. మళ్ళీ ఈ నాలుగైదు ప్రశ్నలు వేసుకొని చూసుకోండి. ఇది మీరు కొంత ఇంప్రూవ్డ్ టెస్ట్, ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేసుకునే టెస్ట్.
భూములు కొనుగోలు చేసేవారంతా ముందుగా తప్పనిసరిగా భూమి హక్కుల పరీక్షలు చేసుకోవాలంటున్నారు నిపుణులు. ఈ హక్కుల పరీక్షల తరువాతే ఏ భూమైనా కొనాలంటున్నారు. టైటిల్ వెరిఫికేషన్ ద్వారానే భూమి వివరాలు అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అన్నది తెలుస్తుందని తెలిపారు. అయితే ఈ టైటిల్ వెరిఫికేషన్ మాత్రం న్యాయవాదులు చేయాల్సిన పరీక్ష అని అంటున్నారు సునీల్ కుమార్. మరి ఈ పరీక్ష ఎలా చేయాలి, తద్వారా భూ యజమానికి కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
డాక్టర్ చేయాల్సిన పరీక్ష, భూముల డాక్టర్లు చేయాలి పరీక్ష అంటే అడ్వకేట్స్ కావచ్చు, దీని మీద పట్టున్న వ్యక్తులు ఎవరైనా కావచ్చు, టైటిల్ వెరిఫికేషన్ చేయాలి లేదా టైటిల్ డ్యూ డెలిజెన్స్ చేయాలి. రైతులందరూ ఈ టైటిల్ వెరిఫికేషన్ చేసుకోకుండా పర్వాలేదు, కనీసం నేను చెప్పిన మొదటి పరీక్ష చేసుకుంటే చాలు. వీలైతే రెండో పరీక్షకు ప్రయత్నం చేయండి. ఈ మూడో పరీక్ష మాత్రం ఎవరెవరైతే భూములు కొంటున్నారో, భూములు కొనాలనుకున్న వాళ్ళందరూ కూడా ముందు ఈ హక్కుల పరీక్ష చేసుకున్న తర్వాతనే కొనండి. ప్లాట్లైనా, ఫ్లాట్లైనా, లేకపోతే వ్యవసాయ భూములైనా టైటిల్ వెరిఫికేషన్ లేదా టైటిల్ డ్యూ డిలిజెన్స్ చేస్తే ఆ రిపోర్ట్ ఎక్స్పర్ట్ మీకు ఇస్తారు. అన్ని సరిగ్గా ఉన్నాయా లేదా చూసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ మూడు రకాల పరీక్షలు కనుక మనం చేసుకోగలిగినట్లయితే రాబోయే కష్టాన్ని మనం రాకుండా కాపాడుకోవచ్చు. ఒకవేళ కష్టం ఉందని తెలిస్తే పరిష్కారం చేసుకోవడానికి సులభమవుతుంది. నాకు ఇక్కడ ఒక మాట గుర్తొస్తుంది. గ్రామాలలో ఎక్కువ మందికి రైతులకు నా నమ్మకం ఏంటంటే, మా భూమి కదా, మా దగ్గరే ఉంది, ఎక్కడికి పోతుంది భూమి, కాగితాలు లేకపోతే ఏంటి అని ఒక భావన. ఇప్పుడిప్పుడే కొంచెం ఆ భావన పోతుంది. ఎందుకంటే భూమికి కాగితాలు ఉంటేనే ప్రభుత్వం నుంచి ఏ మేలు రావాలన్నా వస్తుంది. భూమి ఉండి కాగితాలు లేకపోతే ఏ మేలు రాదు. ఎకరానికి ఇంత అని ప్రభుత్వం ఇచ్చే డబ్బులు రావు, బ్యాంకుకు పోతే లోను పుట్టదు, విత్తనాలు కావాలంటే విత్తనాలు దొరకదు. కాబట్టి ఇప్పుడిప్పుడే భూములకు కాగితాలు కూడా ఉండాలి, కాగితాల ప్రాధాన్యత పెరుగుతుంది, కాగితాలు చూసుకునే పద్ధతి పెరుగుతుంది. ఇక రెండోది ఏంటంటే, ఎక్కువ మంది అనుకునేది సమస్య తీవ్రమయ్యేంత వరకు కూడా ఈ హక్కులని చూసుకోవటం అనే కార్యక్రమం జరగదు. పదివేలు పెట్టి ఓ పశువును కొనుక్కున్నప్పుడు పది రూపాయలన్నా పెట్టి తాడైతే కొనుక్కోవాలి కదా. భూమి రికార్డులు భూమి అంతే, వేల రూపాయలు, లక్షల రూపాయలు, పది లక్షలు, ఇరవై లక్షలు విలువ చేస్తున్న భూముల్ని కొంటున్నప్పుడు ఈ కనీస జాగ్రత్తలు కనుక మనం తీసుకోకపోతే తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి టైటిల్ వెరిఫికేషన్ చేయించుకోండి.
సాగు చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.